నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను జ్యోత్స్న. రైతుకు పంటలు సాగు చేసుకోవడానికి నేల ఉండి కూడా నీటి సమస్యతో పంటల సాగులో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న రైతులు ఎంతోమంది ఉన్నారు. ఇందుకు కారణం నేలలో నీటి శాతం రోజురోజుకు తగ్గిపోవడం. ఈ పరిస్థితుల్లో రైతులు తక్కువ నీటితో పండే పంటలు సాగు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకు తగ్గట్టుగా ఉన్న నీటిని వాడుకుంటూ లాభసాటి వ్యవసాయం ఎలా చేసుకోవాలి, మిశ్రమ పంటలు వేసుకోవాల్సిన అవసరం ఏంటి అన్న అంశాలపై మీ సందేహాలను నివృత్తి చేసేందుకు ప్రకృతి వ్యవసాయ నిపుణులు హరిబాబు గారు స్టూడియోలో మన మనతో పాటు ఉన్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన నంబర్స్కు కాల్ చేయండి. నమస్తే అండి, welcome to our studio.
నమస్తే అమ్మా. నమస్తే అమ్మా.
రైతుకు భూమి ఎంత ముఖ్యమో నీరంత ముఖ్యం పంట వేయాలి అని అంటే.
అవును
మరి చూస్తే కరువు పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో చూస్తున్నాం. రైతు ముఖ్యంగా మొట్టమొదట పంట వెయ్యాలి అని అంటే కరువు అనేది మొదటి సమస్య. ఉన్న అన్ని సమస్యల్లో ఫస్ట్ సమస్య కరువు.
అవునమ్మా.
మరి ఏంటండి నీటి శాతం రోజు రోజుకు భూగర్భ జలాలు తగ్గిపోవడానికి కారణం ఏంటి? అసలు నీటి సమస్య రావడానికి కారణం ఏంటి?
దీనికి గురించి చెప్పాలంటే నీళ్లు ఎందుకు, నీటి శాతం ఎందుకు తగ్గిపోయింది భూమిలో అని చెప్పటానికి ఒక అరవై సంవత్సరాల చరిత్ర ముందు, అరవై సంవత్సరాల తర్వాత, ఈ అరవై సంవత్సరాల్లో రెండు భాగాలుగా విభజించాలమ్మా. హరిత విప్లవానికి ముందు మనకు ఎక్కడ ఎక్కడైనా సరే ఆరు ఏడు మీటర్లలో నీళ్లు నీళ్లు పొరలు ఉండేవి అనమాట. అలాంటిది ఈ హరిత విప్లవం వచ్చిన తరువాత ఇబ్బడి మబ్బడిగా నీళ్ళని వాడేయటం ఒకటి, రసాయనిక వ్యవసాయం ఎక్కువ అవటం ఒకటి, ట్రాక్టరైజేషన్ ఒకటి, భారీ భారీ యంత్రాలు ఉపయోగించి నేలంతా గట్టిపడిపోవడం ఒకటి, వీటన్నిటితో ఏమైందంటే భూమి గట్టిపడిపోయి వాన నీటి వాన నీరు లోపలికి ఇంకే శక్తి భూమికి తగ్గిపోయింది, నేల మీద పారి అట్లా వెళ్ళిపోతున్నాయి.
వెళ్ళిపోతుంది.
మనం చూసాం కదా మొన్న వానల్లో కూడా బాగా ఇంత హెవీ రైన్స్ వచ్చినాయి హైదరాబాద్లో, అన్నీ వెళ్ళిపోవటమే కానీ బయటికి నేలలో పీల్చుకునే శక్తి తగ్గిపోయింది భూమికి.
అవును,
దాని మూలాన ఏమైందంటే గ్రౌండ్ వాటర్ తగ్గిపోయి ఈరోజు వెయ్యి పన్నెండు వందలు పదమూడు వందల అడుగులు వెళ్తే కానీ నీరు దొరకని పరిస్థితి వచ్చేసింది అనమాట. ఎందుకంటే రసాయనిక వ్యవసాయం ఒకటి, ట్రాక్టరైజేషన్ ఒకటి, ఈ దానివల్ల భారీ యంత్రాలు వాడటం వల్ల భూమి గట్టిపడటం, వీటన్నీ మెయిన్ కారణం అనమాట. ఇవన్నీ తగ్గించుకుంటే చక్కగా మళ్ళా భూగర్భ భూ నీళ్ళు నీళ్ళు నిల్వ శాతం పెరుగుతుంది, మళ్ళా నీటి నిల్వలు కూడా పెరుగుతాయి అన్నమాట.
అంటే నీటిని హార్వెస్ట్ చేయడం ఎలా, నీటిని ఒడిసి పట్టడం, రైతుకు ముఖ్యం నీరు. మరి ఆ నీటిని ఒడిసిపట్టి తన పొలంలో నీరు ఉండాలి.
అవునమ్మా, అవునమ్మా,
మరి దానికి ఏ ఏ పద్ధతులు ఉంటాయి? ఇప్పుడైతే మరి హెవీ వెహికల్స్ వాడంది కుదరనటువంటి పరిస్థితి ఉంది.
అవును.
ఖచ్చితంగా ఒకరితో ఒకరికి ఉన్నటువంటి పోటీ వల్ల ఖచ్చితంగా ఆ పోటీ ప్రపంచంలో చాలా వరకు వాడాల్సినటువంటి పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. అయినప్పటికీ మరి నీరైతే ముఖ్యం కదండి. మరి పద్ధతులు ఏంటి నీటిని ఒడిసి పట్టాలంటే?
నీటిని ఒడిసి పట్టాలంటేనమ్మా ముందు చక్కగా మనకి మన పొలం చుట్టూతో, ఎవరి పొలం చుట్టూతో వాళ్ళు కందకం తవ్వుకోవాలి ఒకటి. నెంబర్ టూ, భూమి వాళ్ళ భూమి ఏ విధంగా ఒక ఐదు ఎకరాలు కానీ పది ఎకరాలు కానీ నాలుగు ఎకరాలు కానీ ఎంత భూమి ఉంటే అంత, ఈ ఈ విధంగా భూమి ఉంటే ఎంత వాల్ వాల్ వచ్చే పక్క ఒక ప్రక్కన ఎక్కడైనా కానీ ఫామ్ పాండ్ లాంటివి తవ్వుకోవాలమ్మా. రెండు, అడ్డ కాలువలు తీసుకోవాలా. అడ్డ కాలువలు అంటే ఇప్పుడు సపోజ్ భూమి ఈ విధంగా ఉందనుకోండి, ఈ విధంగా అడ్డ కాలువలు తీసుకొస్తే ఏమైందంటే నీళ్లు పారుదల అనేది ఆగిపోతుంది.
ఓకే.
ఆగిపోయి ఆ అడ్డ కాలువల ద్వారా నీరు పీల్చుకుంటే వెళ్ళిపోతుంది అనమాట లోపలికి. అప్పుడు మనకి నీరు నిలవ నిలవ శాతం పెరిగిద్ది. రెండు, డీ అన్నిటికంటే ముందు రసాయనిక వ్యవసాయం ఆపేసారమ్మా. రసాయనిక వ్యవసాయం ఎంత విధ్వంసం అంటే దాని మూలాన ఇప్పుడు రసాయనిక ఎరువులు ఇబ్బడి ముబ్బడిగా మనం మూడు కోట్ల టన్నుల రసాయనిక ఎరువులు వాడతాం. ఇరవై నాలుగు కోట్ల టన్నులు ఆహారం పండించాలంటే మూడు కోట్ల టన్నులు ఎరువులు వాడుతున్నాం. వీటన్నిటి పెస్టిసైడ్లు డెబ్బై వేల టన్నుల పెస్టిసైడ్లు వాడుతున్నాం భారతదేశంలో. వీటన్నిటితో ఏమవుతుందంటే భూమి గట్టిపడిపోతుంది. భూమి గట్టిపడిపోయి ఆ నీరు పీల్చుకునే శక్తి తగ్గిపోయిందనమాట. అదే ఒకప్పుడు ఏంటంటే ప్రకృతి వ్యవసాయం ఉన్నప్పుడు భూమి గుల్లబారిపోయేది. మైక్రో ఆర్గానిజమ్స్ ఉండేవి, మైక్రోబ్స్ ఉండేవి, ఎర్త్వామ్స్ అంటే వానపాములు ఉండేవి.
వాన
ఇవన్నీ నేలని గుల్లబారు చేసేసి పడ్డ నీళ్ళని పడ్డట్టుగా లోపలికి పీల్చుకునేది అనమాట. ఒక సపోజ్ ఒక వానపాము ఉందనుకోండి, ఆ వానపాము భూమిని సొరంగాలు సొరంగాలుగా ఇట్లా డబ్ల్యూ ఆకారంలో బొ బొరీలు చేసుకుంటూ వస్తుంది అనమాట.
చేసుకుంటూ వెళ్తూ
అది కూడా దాని దాని చర్మం మీద ఉన్న చుట్టూతో ఉన్న ఒక రకమైన శిలీంధ్రాలు బయటకు వచ్చి ఆ సిమెంట్ గోడ కట్టినట్టు కట్టేసేసి అది ఎలా ఉంటుందంటే ప్రకృతి అది దేవుడు ఇచ్చిన వరం దానికి వానపాముకి. ఆ ఆ సొరంగాల్లో ఉంటే అవన్నీ కొన్ని దరిదాపు ఏడు ఎనిమిది సార్లు అట్లా భూమికి పదిహేను అడుగులు పద్దెనిమిది అడుగులు పైకి కిందకి తిరుగుతూ ఉంటాయి. వానపాము ఒకసారి వచ్చిన దారిలో మళ్ళా పైకి వెళ్ళదు, మళ్ళీ వేరే దారిలో వెళ్ళిపోద్ది.
పోదు.
ఆ విధంగా చేయటం వలన ఏముందంటే భూమి మొత్తం గుల్లబారిపోద్ది. కొన్ని వేల కిలోమీటర్లు అలాంటి సొరంగాలు ఏర్పడతాయి. ఆ సొరంగాలు ఏర్పడటంతో పడ్డ నీళ్లు పడ్డట్టు లోపలికి వెళ్తుంది. ఇది మన రైతాంగం గమనించదు. ముందు అగ్రికల్చర్ సైన్సెస్ వాళ్ళు కూడా బాగా వాళ్ళకి తెలుసు, తెలిసి కూడా ఈ విధ్వంసం జరుగుతుంది.
కానీ దీని గురించి అవేర్నెస్ తీసుకురావాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉందండి. ఒకసారి కాలర్తో మాట్లాడిన తర్వాత మన డిస్కషన్ కంటిన్యూ చేద్దాం. వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. నమస్తే అండి వెంకటేశ్వరరావు గారు.
నమస్కారం అమ్మా. ఇప్పుడు మేము మినుము పైరు వేసామమ్మా.
ఏంటండి మినుములేశారు,
మినుము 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 వేసాం.
చెప్పండి.
మినుముకి కొంచెం బాగా అంటే ఏ మందు కొడితే ఎలా పనిచేస్తుంది అంటే ఇప్పుడు ఫైనల్కి వచ్చింది పూత పిందె.
అవును వెంకటేశ్వరరావు గారు, నాకు అర్థమైంది మీ పాయింట్. మీరు రసాయనిక వ్యవసాయంలో ఇప్పుడే చెప్తున్నాను నేను, రసాయనిక వ్యవసాయం చేయటం మూలాన ఒకటి, మీరు ఆ విత్తనం వాడటం మూలాన ఒకటి, మీరు ఆ పంటకి కంపల్సరీ తెగుళ్ళు వస్తాయండి.
ఓకే ఓకే, అర్థమైందండి,
అది నేను ఎప్పుడూ చెప్తా ఉంటా.
అర్థమైంది అర్థమైంది. రసాయనిక ఎరువుల గురించి చెప్తున్నారు.
అవునమ్మా, మీరు రసాయన ఎరువులే వాడుతున్నారా లేకపోతే ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారా వెంకటేశ్వరరావు గారు?
మీరు రసాయనిక వ్యవసాయం చేస్తున్నారు నాకు తెలుసు, చెప్తున్నారు కదా ఇందాక మీరు. కాబట్టి ఆ రసాయన వ్యవసాయం చేయటంలో ఏమవుతుందంటే కంపల్సరీ నేలలో హ్యూమస్ ఉండదు, శక్తి ఉండదు, దాంతో మొక్కకు కూడా శక్తి ఉండదు. అందుకని ఈజీగా ఏమవుతుందంటే తెగుళ్ళు బారిన పడిపోతాయి. అదే ప్రకృతి వ్యవసాయంలో మీకు ఆ విధంగా పడదు. మీరు కాబట్టి మీరు రసాయన మందులు చెప్పమంటే నేను చెప్పను, నేను ప్రకృతి వ్యవసాయమే చేస్తా. ప్రకృతి పరంగా వచ్చే కషాయాలనే వాడుకుంటాం అనమాట.
ఓకే.
జనరల్గా ఏంటంటే మళ్ళీ చెప్తున్నాను వెంకటేశ్వర గారు, ప్రకృతి వ్యవసాయంలో మొక్కలకి తెగుళ్ళు, చెట్లకు కానీ మొక్కలకు కానీ తెగుళ్ళు తక్కువ వస్తాయి. మీరంటే రసాయన మూలానమో అవి వస్తాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే కషాయాలు వాడుకుంటే బాగానే ఉంటుంది. నేను ఇప్పుడు చాలా కషాయాలు కూడా మీరు వాడే ఆ రసాయనిక పెస్టిసైడ్ల కన్నా తక్కువే ఉండదు. ఒక కేజీ, ఒక అర కేజీ ఇంగు తీసుకోవాలి, ఒక అర కేజీ పచ్చిమిర్చి పేస్ట్ తీసుకోవాలి, వెల్లుల్లి పేస్ట్ ఒక అర కేజీ, పసుపు పే ఒక అర కేజీ, ఇవన్నీ తీసుకుని పొగాకు కాడ ఉంటుంది అది కూడా బాగా దంచుకుని దాంట్లో కలిపి ఇది ఒక ఇరవై లీటర్ల ఆవు మూత్రంలో బాగా ఒక రోజంతా నానబెట్టాలి. నానబెట్టి ఒక నూట యాభై లీటర్ల నీళ్లు పోయాలి ఆ డ్రమ్లో. పోసిన తర్వాత పది రకాలైన ఆకులు వేయాలండి. పది రకాల ఆకులు అంటే బొప్పాయి ఆకు, ఆముదం ఆకు, వేపాకు, గానుగాకు, వాయులాకు, ఉమ్మెత్తాకు, జిల్లేడాకు, ఇలాంటి ఆకులు, ఈ సీతాఫలం ఆకు, రామఫలం ఆకు, లక్ష్మణ ఫలం ఆకు, ఇలాంటి ఆకులు మీకు అందుబాటులో రైతులకి అందుబాటులో ఉండే తూటికాడాకు, ఇలాంటి మీకు అందుబాటులో ఉండే అత్తాకోడళ్ళాకు అంటాం. అలాంటి ఎన్ని కలిపి ఒక పది పదిహేను రెండు ఎన్ని ఆకులు దొరికితే అన్ని వేసేస్తే ఒక నలభై రోజులు కనుక ఆ ద్రావణంలో అట్టి పెడితే ఆ ఆకంతా కరిగిపోద్ది దాంట్లో. అప్పుడు అద్భుతమైన కషాయం తయారైద్ది. అదే మీరు వాడే ఈ రసాయన పెస్టిసైడ్లు ఉన్నాయి, మో మోనోక్రోటోఫాస్లు, ఈ నువక్రాన్లు, డెమోక్రాన్లు, వీటన్నిటిని మించి ఉంటుంది అనమాట. అది అది కొడితే మీకు డెఫినెట్ మార్పు కనపడిద్ది. మీరు ముందు ప్రకృతి వ్యవసాయానికి రండి, మీ నేల బాగుపడిద్ది, మొక్క బాగుపడిద్ది.
నెక్స్ట్ కాలర్ గోపాలం రాజేంద్ర నగర్ నుండి ఉన్నారండి. గోపాలం గారు.
హరిబాబు గారు నమస్తే
నమస్తే గోపాలం గారు,
సార్. మేము వరి వేస్తున్నామండి మా పొలంలో.
చెప్పండి సార్. ఓకే,
ఈ వర్షాలేమో పడవలసిన టైంలో పడకుండా పడ పడకూడని టైంలో పడి అలాగేమో చాలా దెబ్బతిన్నామండి.
అధిక వర్షపాతం కూడా అయింది ఈ సంవత్సరం, చెప్పండి.
అవునండి, మేమేమో ఇంచేత పంటల మార్పిడి గురించి మీ దగ్గర విన్నాము. అదేమో దాని గురించి మేము ఆలోచించి మినుమును ఆవాలు వేసామన్నమాట. హలో,
ఓకే గోపాలం గారు, మినుములు అవ్వాలేశారు,
కానీ మాకు మినుములు సరిగ్గా రావడం లేదండి.
ఏమన్నారు?
మేము మినుములును ఆవాలు ఆల్టర్నేట్గా వేసాము.
మరి అది తప్పదండి, ఎందుకంటే మీరు ఆ టైం అయిపోయేసరికి మీరు ఇది వేయాల్సి వచ్చింది, వేశారు, బాగానే ఉంది. మీరు మీరు ప్రకృతి వ్యవసాయం చేస్తారా, రాసాయనిక వ్యవసాయమా గోపాలం గారు?
రావడం. ప్రకృతి వ్యవసాయమేనండి.
ఓకే ఓకే, బాగానే ఉంటుంది కదండి. ఇంకా మీరు మరి వీటికి మీరు ముందు మీ మీ తెగుళ్ళు కూడా తక్కువ వస్తాయని నేను ఊహిస్తున్నా. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయంలో రాదు కాబట్టి మీకు మంచిగానే తప్పదండి మనకి. ఎందుకంటే కాలం కాని కాలంలో ఏంటంటే అధిక వర్షపాతాలు వచ్చినాయి, అవి అవి కూడా లేటుగా వచ్చినాయి. జూలై ఎండింగ్ నుంచి ఆగస్టు ఫస్ట్ వీక్ నుంచి వానలు రావటం అయింది. ఆగస్టు సెప్టెంబర్లో ఎక్కువ వానలు జరిగినాయి అనమాట. కాలం పోయేతలకే మనకి ఈ పంటలకు వచ్చే పరిస్థితి వచ్చింది. కాబట్టి మీరు వేసింది బాగానే ఉంటుంది. కంది కూడా వేసుకుంటే బాగానే ఉండేది, అవి రెండే వేసానంటున్నారు కాబట్టి మీకు బాగానే ఉంటుంది. మీరు మీరు ఇంకా అంతకన్నా మీరు తెగుళ్ళు కూడా రావు కాబట్టి ప్రకృతి వ్యవసాయంలో మీ ముందు భూమిని బలంగా తయారు చేసుకోండి. చేసుకుంటే మాత్రం మీ పంటలు కూడా బాగుంటుంది.
నీటి సమస్య ఉన్నప్పటికీ అధిగమించాల్సినటువంటి అవసరం కూడా ఉంది కదండి. దాని ఆ విధంగా పంటలు అంటే ఏ పంటలను చూస్ చేసుకోవాలి ఈ నీటి సమస్యను అధిగమించడానికి?
నీటి సమస్యను అధిగమించడానికమ్మా మనం ఇది వరకంటే ఎట్లా పడితే మనకి అసలు దుబారా, నీటి దుబారా అండి. డబ్బులు ఎట్లా దుబారా చేస్తామో నీటిని కూడా అట్లా దుబారా చేయటం నేర్చుకున్నాం మనం. ఎందుకంటే మనకు పైనుంచి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఎన్నో రకమైన నదులు ఉన్నాయి. ఆ నదులు కృష్ణా గోదావరి దగ్గర నుంచి గంగా సింధు బ్రహ్మపుత్రాల దగ్గర నుంచి నర్మదా తపతి కావేరి దగ్గర నుంచి ఇన్నాటి జీవనదులు ఉండటం మూలాన డెబ్బై ఎనభై వేల టీఎంసీలు వాటర్ ఉండటంతో మనకు నీళ్లు ఎక్కువ కనపడి వాటిని వృధా చేసుకుంటున్నాం. అలా కాకుండా పొదుపుగా వాడుకోవాలి. పొదుపుగా వాడుకోవాలంటే ఏం చేయాలంటే ఇప్పుడు వరి లాంటి పంటలు ఉంటాయండి. ఇప్పుడు తెలంగాణలో మన తెలంగాణలో ఉంటే ఇక్కడ దరిదాపు ఇరవై ఐదు లక్షలు బోర్లు ఉన్నాయి అఫీషియల్గా, అన్అఫీషియల్గా పదిహేను ఇరవై లక్షల బోర్లు ఉన్నాయి. అంటే నలభై నుంచి నలభై ఐదు లక్షల బోర్లు తెలంగాణలో ఉన్నాయి. వాటి ఎన్ని చిన్న సన్న కమతాలు సన్నకారు రైతులు ఏం చేస్తారంటే ఒక బోరు కింద అరెకరం వరి వేస్తారు. ఆ అరెకరం వరితో ఏమవుతుందంటే నీరు ఎక్కువ తాగిద్ది భూమి. ఆ భూమి నీరు ఎక్కువ నీరు నీరు ఎక్కువ తీసుకుంటుంది. ఒక కేజీ వడ్లు పండించడానికి ఆరు వేలు ఏడు వేలు లీటర్ల నీళ్లు కావాల్సి వస్తాయి. అలా కాకుండా ఆ వరి ఆపేస్తే ఆ అరెకరం వచ్చే వరితో పది రకాల హార్టికల్చర్ డెవలప్ చేసుకోవచ్చు. కాబట్టి తక్కువ నీటితో ఎక్కువ సాగులు చేసుకోవచ్చు అనమాట.
ఓకే, ఎక్కువ సాగు.
ఆ విధంగా నీ ఓకే.
ఒకసారి కాలర్తో మాట్లాడిన తర్వాత డిస్కషన్ కంటిన్యూ చేద్దామండి. లక్ష్మణ్ రెడ్డి గారు కరీంనగర్ నుంచి ఉన్నారు. లక్ష్మణ్ రెడ్డి గారు
మేడం నమస్తే.
నమస్తే అండి.
హరిబాబు గారు నమస్తే అండి.
నమస్తే అండి లక్ష్మణ్ రెడ్డి గారు.
సార్ ఒకటి రెండు క్వశ్చన్స్ నా ఏంటి అంటే, ఈ ప్రకృతి వ్యవసాయంలో నేను డ్రిప్పుతో సాగు చేస్తాను పంటలు.
ఓకే
ఈ డ్రిప్పులో జీవామృతం ఎట్లా ఎట్లా ఇవ్వాలి, దాన్ని ఫిల్టర్ చేసి అది ఒకటి చెప్పండి.
ఓకే,
తర్వాత రెండో పాయింట్ ఏంటిదంటే, ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం వరికి చాలా నీళ్లు వృధా చేస్తున్నాం మనము.
అవును సార్.
ఆరు ఆరుతడి విధానంలో ప్రకృతి వ్యవసాయంలో వరి సాగేలాగా ఈ రెండు విషయాలు చెప్పండి సార్, అంతే.
ఓకేనండి.
ఓకే సార్, ధన్యవాదాలు సార్.
డ్రిప్పు జీవామృతం అన్నారండి. డ్రిప్పు ద్వారా జీవామృతం చా ఇవ్వచ్చండి. నేను కూడా మీరు ఫేస్ చేసిందే నేను బిగినింగ్లో ప్రకృతి వ్యవసాయానికి వచ్చినాక ఫేస్ చేశాను. ఆ తర్వాత ఆలో ముందు మనుషులతో అయితే పోయించేవాడిని జీవామృతం చక్కగా చెట్టు చుట్టూతా. అది చాలా ఖర్చుతో కూడుకున్న వ్యవహారం అయితే రైతులకి ఎంత తక్కువ ఖర్చు పెడితే అదే ఎక్కువ వచ్చే ఆదాయం. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ జీవామృతాన్ని ఈ ఫిల్టర్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ట్యాంక్లో కానీ డ్రమ్ములో కానీ జీవామృతం ఉంటే దాన్ని ముందు ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న జీవామృతాన్ని మీరు బోరు వ్యవసాయం అనుకోండి, ఆ డ్రిప్ ద్వారా డ్రిప్ నీటితో పాటు ఈ జీవామృతం కూడా కలిపి పంపిస్తే మీరు ఏ పైరైతే వరికి కానీ హార్టికల్చర్ క్రాపులు కానీ ఆ డ్రిప్ ద్వారానే వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఎక్కువ ఖర్చు కూడా పెట్టక్కర్లేదు. అదే మనుషుల చేత పోయించాలనుకోండి, దరిదాపు చాలా ఖర్చుతో కూడిన వ్యవహారం. ఇవాళ లేబర్ దొరకటం లేదు ఒకటి, ఖర్చు ఎక్కువైంది. కాబట్టి మీరు జీవామృతం డ్రిప్పులో పంపించడమే చాలా తేలికైన మార్గం. వరి అన్నారు, ఆరుతడి అన్నారు. ఆరుతడి ఒకప్పుడు అరవై అరవై సంవత్సరాల క్రితం అదే విధంగా ఉండేదండి. ఆరుతడి పైరు కింద చేసేవాళ్ళు. ఇప్పుడు శ్రీవరి కానీ అట్లాంటివన్నీ మంచి దాంట్లో ఎక్కువ పంట వచ్చిద్దండి. అది మీరు ఆరుతడి పంటలో మీరు ఎదబెడతామంటారు, చక్కగా మీరు ఆ విధంగా చేసుకుంటే మంచిగా ఉంటుంది. దున్నాల చక్కగా మె మెత్తగా ఆ భూమిని తయారు చేసుకుని ఎద పద్ధతిలో కనుక నా ఎత్తు నా ఈ ఒడ్లు చల్లి చక్కగా మీరేం చేయాలంటే లైట్ తడిగా కనుక పెడితే మోటికి వస్తుంది. మీరు ఏంటంటే వరికి ఎక్కువ నీళ్లు పెడితే ఎక్కువ కాపు ఎక్కువ పండిద్ది అనే ఆలోచనతో రైతులు ఎక్కువ నీళ్లు ఉపయోగిస్తారు. ఒకటి ఆరు ఏడు అంగుళాల నీళ్లు కూడా పెడతారు. అక్కర్లేదండి. నీరు వరి మొక్క కానీ వృక్షాలు కానీ చెట్లు కానీ నీళ్లు అడగవు, తేమ అడిగిద్ది. తేమ అడిగిద్ది కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ ఎద పద్ధతిలో కూడా పెట్టుకుంటే బ్రహ్మాండమైన పంట పండిద్ది. ముప్పై నలభై బస్తాలు పండించే రైతులను చూశాను నేను. నేనంటే వరేను హార్టికల్చర్ క్రాప్లే ఉంటాను నా దగ్గర అంతా. వరిలో కూడా ఈ ఎద పద్ధతిలో కూడా ముప్పై నలభై బస్తాలు శ్రీవరిలో కానీ, శ్రీవరి అయితే కొంచెం నాగరత్న లాంటి వాళ్ళు యాభై అరవై బస్తాలు దిగుబడులు తీసి చాలా రికార్డులు కూడా సృష్టించిన సంఘటనలు ఉన్నాయి. కాబట్టి మీరు ఆ పద్ధతిలో వెళ్ళండి. సాధ్యమైనంత వరకు నీరు పొదుపుగా వాడుకుని పంట ఎక్కువ తీసుకునే మార్గం నేర్చుకోవాలా లక్ష్మణ్ రెడ్డి గారు.
నెక్స్ట్ కాలర్ వెంకట్రామరెడ్డి గారు ఉన్నారండి. వెంకట్రామరెడ్డి గారు
నమస్తే మేడం.
నమస్తే అండి, అడగండి, మీరేం అడగాలనుకుంటున్నారు హరిబాబు గారిని?
హరిబాబు సార్ గారు నమస్కారం అండి.
నమస్తే వెంకటరామరెడ్డి గారు.
సార్ నేను మీ ఫ్యాన్. ఇప్పుడు నేను సిఆర్పిఎఫ్ లో ట్వంటీ వన్ ఇయర్స్ జాబ్ చేశాను సార్.
Thank you,
ఇప్పుడు రీసెంట్ గానే రిటైర్మెంట్ అయ్యాను. గత వన్ ఇయర్ నుండి మీ వీడియోలు ఫాలో అప్ అవుతుంటాను.
thank you అండి.
ఒకసారి మీరు టైం ఇస్తే మీ వెంచర్కు వచ్చి చూద్దామని ఆశగా ఉంది సార్.
ఓకేనండి, ఓకే. అలాగే మీరు సరే, అర్థమైంది నాకు.
నాలుగు ఎకరాలు ఉంది సార్. నాలుగు ఎకరాల పొలం ఉంది.
మీరు
హార్టికల్చర్ దాంట్లో ఏ రకంగా ఎక్కడి నుండి స్టార్ట్ చేద్దాం అనేది ఒకటి మీ ద్వారా తెలుసుకుందామని కుతూహలం సార్.
హార్టికల్చర్లో ఏ రకంగా ఏమన్నారు మళ్ళీ అడగండి.
హార్టికల్చర్ అంటే ఈ పండ్ల పంటలు పెట్టుకుందామని కుతూహలంగా ఉంది. అదే ఎక్కడి నుండి స్టార్ట్ చేద్దాం అనేది ఒకసారి మీ వెంచర్ని చూస్తే.
Okay okay ఓకే ఓకే వెంకటరామరెడ్డి గారు, మీ ప్రశ్న నాకు అర్థమైంది. మీరు వీరి దగ్గర నంబర్ తీసుకోండి, తీసుకున్న టైం తీసుకుని అది కూడా నాకు సాయంత్రం పూట ఏడు పది పదకొండు మధ్య సాయంత్రం పూట కాల్ చేయండి, డీటెయిల్గా మాడతాను. ఇంకా రావాలి అనుకుంటే నేను జనరల్గా ఎందుకంటే చిన్న సన్నకారు రైతులనే నేను పిలవగలుగుతున్నానండి. కొంచెం మీరు చదువుకున్నారు, మీరు సిఆర్ సిఆర్పిఎఫ్లో వర్క్ చేశారన్నారు, మీరు చదువుకున్నారు కాబట్టి వీడియోలు చూస్తే బాగుంటుంది. బట్ రండి, మీరు ఇంత కాలర్గా అడిగారు కాబట్టి నేను మీకు నేను టైం ఇస్తాను. అది కూడా వారానికి ఒకసారి నలభై యాభై మంది రైతులను కలిపి ఒక గ్రూప్గా చేసి మిమ్మల్ని మీకు ట్రైనింగ్ చేస్తున్నాను. అది కూడా ఏంటి, ఒక ఎకరం రెండు ఎకరాలు మూడు ఎకరాల రైతులనే నేను ఎక్కువ ఎంటర్టైన్ చేస్తున్నా. ఎందుకంటే వాళ్ళకి చదువు ఉండదు, పాపం చెప్పేవాళ్ళు ఉండరు. అందుకని వాళ్ళని ఎక్కువ వాళ్ళ కోసమే నేను ఆ టైం అంతా ఇస్తున్నాను అనమాట. అవసరమైతే వారానికి ఒక బ్యాచ్ని కూడా నేను ఆ చిన్న సన్నకారు, ఎందుకంటే వాళ్ళు ఆ వ్యవసాయం వదిలేసి వేరే వృత్తుల్లోకి వెళ్తున్నారు. మీరు రండి, వీళ్ళ దగ్గర నంబర్ తీసుకోండి, తీసుకున్న తర్వాత నాకు కాల్ చేయండి, సాయంత్రం పూట నేను ఇస్తాను. మీరు హార్టికల్చర్ క్రాప్లోకి వెళ్ళాలండి. వెళ్తే మీరు తక్కువ నీటితో ఎక్కువ వ్యవసాయం చేయొచ్చు. ఒకటి హై డెన్సిటీ మెథడ్లో కనుక చేస్తే తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ పంటలు వేసుకోవచ్చు. ఇదివరకు మోనోక్రాప్కి వెళ్ళేవాళ్ళు ఇప్పుడు మల్టీ క్రాప్కి వెళ్దాం, మంచిగా చేసుకోవచ్చు. నేను చెప్తాను. ఓకే వెంకటరామరెడ్డి గారు రండి, నేను చెప్తాను. సాయంత్రం పూట కాల్ చేయండి.
నెక్స్ట్ కాలర్ సిరాజుద్దీన్ నిజామాబాద్ నుంచి ఉన్నారండి. సిరాజుద్దీన్ గారు
మేడం నమస్కారం మేడం.
నమస్తే అండి, చెప్పండి.
నేను ఇప్పుడు ఇప్పుడు యాసికి పొలం నాటనికి నేను పుటం సాగు చేసుకున్నా. ఇప్పుడు యాసికి పొలం నాటనికి పుటంలో అది తెల్ల పురుగు మరి దోమ చాలా వస్తుంది. ఇప్పటికి మూడు సార్లు పిచికారీ చేసినా తగ్గుతలేదు మేడం.
ఏ పంట అన్నారమ్మా? ఏ పంట వేశారు సిరాజుద్దీన్ గారు?
యాసికి పొలం నాటనికి పుటము నేను సాగు చేస్తే దాంట్లో తెల్ల పురుగు మళ్ళా దోమ మూడు సార్లు స్ప్రే చేసినా పోతలేదు.
యాసంగి.
వస్తుంది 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 అండి, వస్తుంది.
సార్ని అడిగేది ఉన్నది.
ఓకే సిరాజుద్దీన్ గారు, నేను చెప్తాను, మీరు ఆగండి. ఎందుకంటే ఇందాకే చెప్పాను నేను, మనం ప్రకృతి వ్యవసాయాన్ని వదిలి గత యాభై అరవై సంవత్సరాల నుంచి హరిత విప్లవం తర్వాత రసాయనిక వ్యవసాయంలో వెనకాల పరుగులెత్తి ఈ అధిక ఎరువులు వాడటం వలన భూమి గుల్లబారిపోయింది, నిస్సారం అయిపోయింది. అదంతా ఏమి దాంట్లో సత్తువ లేదు. సత్తువ లేని భూమిలో వ్యవసాయం చేస్తూ ఆ అధిక రసాయనాలు వాడటం వలన ఈ మొక్కలు కూడా నిస్సత్తువుగా పెరుగుతుంది. మనుషులకైనా బలహీనంగా ఉంటే జబ్బులు ఎక్కువ వస్తాయి. అది అంతే, బలం లేని భూమిలో మీరు పంటలు వేస్తే మీరు అదే విధంగా వస్తుంది. మీరు ఎన్నైనా చెప్పండి, వస్తాయి అట్లాగే. బట్ దాంట్లో కూడా మేము ఈ మేము చెప్పం, మేము రసాయనిక ఎరువు ఈ పెస్టిసైడ్ వీటి గురించి మేము చెప్పం. ప్రకృతి వ్యవసాయం చేయండి మీరు, దాంట్లో రండి. దీంట్లో కూడా ఇందాక చెప్పాను దశపర్ణి కషాయం అని, అది తయారు చేసుకోండి, చాలా అద్భుతం. ఈ ఒకటే ఈ పెస్టిసైడ్లు పనికిరాని పెస్టిసైడ్లు అవి, నేను పేరు పెట్టి చెప్తున్నాను, అవి వాడొద్దు, భూమి నాశనం అయిపోతుంది.
నెక్స్ట్ కాలర్ దస్తగిరి ఉన్నారండి కర్నూలు నుంచి.
హలో
హలో దస్తగిరి గారు మాట్లాడండి.
అక్క, నమస్తే అక్క.
నమస్తే అక్క.
నమస్తే దస్తగిరి గారు, చెప్పండి.
హరిబాబు గారు నమస్తే అండి.
నమస్తే, చెప్పండి, జల్దీ చెప్పండి నరసింహ దస్తగిరి గారు.
సార్ సార్ ఇది మాకు ఎకన్నర మామిడి తోట ఉంది సార్. ఇప్పుడు వచ్చేసి ఆకుల దెబ్బతింటాను సార్, ఏ మందు కొడితే బాగుంటుంది?
మందులు కొట్టడం మళ్ళీ అక్కడికే వెళ్ళారు దస్తగిరి గారు మళ్ళా. కాబట్టి మీరు ఈ దశపర్ణి కషాయాలు కొట్టండి ఒకటి.
ఏం సార్?
వేప గింజలు ఉంటాయి మీ దగ్గర, వేప నూనెలు అట్లాంటివి కొనొద్దు, సాధ్యమైనంత వరకు బయట నుంచి కొనుక్కురావటం మార్చే మానేసేయండి రైతులు. వేప గింజలు ఉంటాయి, వేప గింజలు వచ్చే టైంలో మీరు చక్కగా ఇవన్నీ పోగు చేసుకోండి. నాలుగైదు బస్తాలు పోగు చేసుకుని ఒక అర కేజీ కేజీ మీకున్న పొల విస్తీర్ణాన్ని బట్టి ఒక కేజీ ఆ వేప గింజలు బాగా దంచుకుని నానబెట్టాలి. ఒక మూడు నాలుగు రోజులు నానబెట్టాలి, కషాయం అవుతుంది. అద్భుతమైన వేప గింజల కషాయం అవుతుంది. ఆ కషాయాన్ని నేను ఈ దశపర్ణి కష కషాయం ఈ దశపర్ణి ఈ రెండు కలిపి మీరు దరిదాపు టూ హండ్రెడ్ ఎంఎల్ ఇరవై లీటర్ల నీళ్ళ కలిపి కొట్టండి, తగ్గుతుంది. కానీ ముందు మీరు దానికన్నా ప్రకృతి వ్యవసాయంలోకి వస్తే మీకు ఈ చీడపాడ బాధలు ఇవన్నీ తప్పుతాయండి. మీరు కాబట్టి మీరు దీంట్లోకి వచ్చేసేయండి దస్తగిరి గారు, ప్రకృతి వ్యవసాయంలోకి.
నెక్స్ట్ కాలర్ వాసు చిత్తూరు నుంచి ఉన్నారండి. వాసు గారు.
ఐదు ఎకరాలు యాలక్కి తోట వేశానండి.
ఓకే
అందులో ప్రకృతి సేద్యం ఇప్పుడు వన్ అండ్ హాఫ్ మంత్ అయింది ప్లాన్ చేసి,
ఓకే.
దాన్ని ఏ విధంగా తీసుకెళ్తే బాగుంటుంది?
మీరు ప్రకృతి సేద్యంలో అరటేశారన్నారు, బాగుంటుందండి. ఎందుకంటే కొద్దిగా మొక్కలు ఎక్కువ ఎనిమిది తొమ్మిది వందలు వెయ్యి మొక్కలు వాడతారు కాబట్టి మీరు ఎప్పటి నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారో చెప్పలేదు. కొంచెం ముందు ఇప్పుడు మొదలు పెడితే ప్రకృతి వ్యవసాయం మీరు కొంచెం ఎక్కువగానే మీరు పదిహేను రోజులకు ఒకసారి జీవామృతాలు బాగా ఇవ్వాలండి, బాగా ఇవ్వాలా మీరు. ఎందుకంటే మొక్క ఎక్కువ ఉంటుంది. మీ పొలం మొత్తం తొమ్మిది వందల చెట్లు వెయ్యి తొమ్మిది వందల యాభై వెయ్యి చెట్లు దాకా వేసి ఉంటారు. ఎక్కువ చెట్లు ఉంటాయి కాబట్టి మీరు జీవామృతాలు అధికంగా వాడండి. మళ్ళీ సంవత్సరానికి రెండు సార్లు ఘనజీవామృతం కూడా వాడాలండి. ఎందుకంటే గత యాభై అరవై సంవత్సరాల నుంచి జరిగిన విధ్వంసం నుంచి ఆ భూమిని కాపాడుకోవాలంటే మళ్ళీ రెండు మూడు సంవత్సరాలు మనం కష్టపడాలి. ఒకటి రెండు సంవత్సరాలు కనుక బాగా చేసుకోగలిగితే మళ్ళీ పాత స్థితికి వచ్చేస్తుంది భూమి. కాబట్టి మీరు జీవామృతాలు ఎక్కువ వాడాలా, ఘనజీవామృతాలు ఉపయోగించాలా. ఉపయోగిస్తే అందులో మీరు పంట ఎక్కువ వేస్తారు కాబట్టి హై డెన్సిటీ అనుకోవాలి, బాగుంటుంది, ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ ఉపయోగ వాడాల్సి వచ్చింది అనమాట.
నెక్స్ట్ కాలర్ శ్రీనివాసాచారి మహబూబాబాద్ నుంచి ఉన్నారండి. శ్రీనివాసాచారి గారు,
మేడం.
శ్రీనివాసాచారి గారు చెప్పండి. హరిబాబు సార్.
ఏం లేదు మేడం, మాది నిమ్మ తోట ఉన్నది మేడం. దాన్ని ఖాతా మేము ఒక రెండు ఎకరాలు పెట్టామండి. దానికి దానికి రెండు రెండు ఎకరాలు నిమ్మ తోట పెట్టాం మేడం.
చెప్పండి, మీరు అది టీవీ చూడకుండా డైరెక్ట్గా అడగండి సార్.
అయితే నిమ్మ తోట పెడితే దానికి పండు పండుతూ ఉట్టిగానే రాలిపోతుంది సార్. కాయ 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 పండులాగా మారిపోతుంది.
అవును, ఓకే, అర్థమైందండి. మీరు నిమ్మ జాతి చెట్లకి తెగుళ్ళు ఎక్కువ వస్తాయండి. నిమ్మ జాతి ఏదైనా బత్తాయి కానీ నిమ్మ కానీ నారింజ కానీ ఇట్లాంటి బాగానే ఉంటాయి తెగుళ్ళు, మన ద్రాక్ష కానీ ఇట్లాంటివన్నీ బాగా ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు మీరు ముందు అసలు కాయ కోసిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఆ ఎండు కొమ్మలు అనేది ఇమ్మీడియట్ తీసేయాలి. ఒక ఒక కాయ కోసిన తర్వాత హార్వెస్ట్ అయిన తర్వాత ఏం చేయాలంటే ముందు పది పదిహేను రోజులు ఇరవై రోజులు నిద్రావస్థకి వెళ్తుంది చెట్టు. ఆ నిద్రావస్థకి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేయాలంటే లోపల ఉన్న వేస్ట్ కొమ్మ ఉంటుంది, సన్న కొమ్మ అంతా మీరు తీసేయాలి. తీసేయపోతే వాటి నుంచే ఇట్లాంటి ఈ జబ్బులన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఆ సన్న కొమ్మ తీసేసి మంచిగా ప్రూనింగ్ చేసి మళ్ళీ కనుక చెట్టును మళ్ళీ తయారు చేయాలి. ఈ జీవామృతాలు ఎన్ని ఇచ్చుకుంటూ మళ్ళీ బాగా చెట్టు చుట్టూతో బాగా ఒక గజన్నర ఎడల్పుతో బాగా పాదిలాగా కదిలించుకుని ఎండాకు కప్పేసేసి జీవామృతాలు ఎక్కువిస్తే మళ్ళీ చెట్టు రెడీ అవుతుంది. అప్పుడు మీకు ఇలాంటి ఫంగిసైడ్స్ ఇలాంటివి రావు. క్రమం తప్పకుండా పదిహేను రోజులకు ఒకసారి ఇరవై రోజులకు ఒకసారి ఇవన్నీ ఈ కషాయాల స్ప్రే కానీ జీవామృతాలు కూడా స్ప్రే చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది. మీకు మీ మొక్కలకి పంటకి గుణం కనపడిద్దండి.
ఇక మిశ్రమ పంటలు వేసుకుంటే రైతుకు ఏ విధంగా లాభదాయకంగా ఉంటుందండి?
మిశ్రమ పంటలు ఒకప్పుడు అమ్మ అరవై యాభై సంవత్సరాల క్రితం ప్రతి రైతు బయట కొనుక్కొచ్చేవాడు కాదు. తన పంటలు దరిదాపు రెండు ఎకరాల రైతు కూడా తను ఏదో వరేసుకునేవాడు, లేదా ఆ పక్కన గట్ల మీద కూరగాయలు వేసుకునేవాడు, కంది వేసుకునేవాడు, అన్నీ అక్కడే అతనే పండించుకునేవాడు. తన పా ఆవుల ఈ కొట్టం దగ్గర చక్కగా వంద యాభై కోళ్ళు వేసుకునేవాడు, గొర్రెలు ఉండే నాలుగు, వీటితోనే చక్కగా ఇవి పశు వ్యర్థాలతో వ్యవసాయం చేస్తూ అవన్నీ ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. ఇప్పుడు అలా కాకుండా ఏమైందంటే ఒక పంటకు అలవాటు అయిపోయాడు. ఈ హరిత విప్లవం తర్వాత రైతు వేస్తే ఐదారు ఎకరాలు వరేస్తాడు, లేదా ఐదు ఎకరాలు మామిడి పెడతాడు, ఐదు ఎకరాలు పసుపు పత్తి వేస్తాడు. ఇట్లా మో ఒకే పంట బదులు మల్టీ క్రాప్కి వెళ్ళాలి. మల్టీ క్రాప్కి వెళ్తే ఏంటంటే మల్టీ క్రాప్ అంటే అనేక రకాలైన పంటల మిశ్రమం అనమాట. ఇప్పుడు నేనుంటాను, నేను నా పొలంలో మెయిన్ దరిదాపు పది ఎకరాల్లోనే పదివేల చెట్లు పెట్టాను. అది కాకుండా మెయిన్ పది పన్నెండు రకాలైన పంటలు ఎక్కువ పెట్టాను పది ఎకరాల మీద. వన్ ఉండటానికి వంద రకాల పళ్ళు ఉంటాయి నా దగ్గర, వన్ పళ్ళ చెట్లు ఉంటాయి. మల్టీ క్రాప్కి వెళ్తే ఏమంటే ఒక క్రాప్ పోయినా ఇంకో క్రాప్లో మనకు ఆదాయం వస్తుంది.
ఓకే. ఇంకొక ఓకే.
మామిడి ప్రతి సంవత్సరం కాయదు, రామాఫలాలు ప్రతి ఏడు కాయదు, నేరేడు ప్రతి ఏడు కాయదు, ఒక సంవత్సరం కాస్తుంది ఒక ఏడు రెస్ట్ తీసుకుంటుంది.
అవును. ఓకే.
అట్లా ఏమైందంటే రైతులు ఆ కాపు కాయన సంవత్సరం దెబ్బతింటారు. ఏదైనా అనుకోకుండా ఒక హెల్త్ ప్రాబ్లం వచ్చిందనుకోండి అప్పుల పాలైపోతారు. అట్లా కాకుండా మల్టీ క్రాప్కి వెళ్తే ఒక పంట కాకపోయినా ఒక పంట తట్టుకుంటుంది తట్టుకుంటుంది కాబట్టి మల్టీ క్రాప్కి వెళ్తే రైతు ఎప్పుడు శ్రేయస్కరంగా ఉంటుంది, అప్పుల్లోకి వెళ్ళడు, ఆదాయంలోకి వెళ్తాడు.
ఓకే. ఓకే.
ఖర్చు తగ్గించుకోండి ముందు రైత రైతు సోదరులారా, మీరు ప్రకృతి వ్యవసాయానికి వెళ్ళండి. సాధ్యమైనంత వరకు బయట కొనుక్కొచ్చే మార్గం నుంచి బయటకు రండి, ఇన్పుట్స్ వాడద్దు.
ఓకే.
సాధ్యమైనంత వరకు బయట నుంచి కొనుక్కు రాకుండా మీ తిప్పలు మనం మన రైతులం కాబట్టి మన తిప్పలు మనం పడి ప్రకృతి వ్యవసాయంలో వ్యవసాయం చేసుకోవాలి.
ఓకే అండి. రైతు నీటిని ఒడిసి పట్టడం ఎలా, అదేవిధంగా నీటి సమస్య ఉన్నప్పుడు దాన్ని అధిగమించేందుకు ఏ విధమైనటువంటి పంటలు వేయాలి, మిశ్రమ పంటలు వేస్తే ఏ విధమైనటువంటి లాభాలు ఉంటాయి, ప్రకృతి వ్యవసాయం ఎంత లాభదాయకమో రైతుకు తెలియజేసినందుకు thank you very much అండి హరిబాబు గారు.
ఓకేనండి, నమస్తే అండి.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.